వికారాబాద్ జిల్లా తాండూరులోని సాయిపూర్లో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పటోళ్ల DeepaNarasimhulu ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బతుకమ్మల చుట్టూ చప్పట్లు కొడుతూ, పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ సందడి చేశారు. మాజీ వైస్ చైర్మన్ పైలట్ రోహిత్ రెడ్డితో మా ప్రతినిధి Jagathi face to face.
Right, Tandur నియోజకవర్గంలో బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారు ఈ సభకు రావడం జరిగింది. సో ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈసారి BathukammaCelebration ఎలా ఉన్నాయంటారు?
ఈరోజు ఇక్కడ సాయిపూర్లో మా నరసింహులు సీనియర్ లీడర్ గారు, అదేవిధంగా మా మాజీ వైస్ చైర్మన్ దీపా నరసింహ గారు ఆధ్వర్యంలో ఇక్కడ సాయిపూర్లో ఇంత పెద్ద ఎత్తున వేల సంఖ్యలో ఇక్కడ అందరూ కూడా BathukammaCelebration చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటా ఉన్నారు. మరి ఇక్కడ చూస్తే ఎక్కడ చూసినా ఆనందంతో సంతోషంతో ఈరోజు పెద్ద చిన్న అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ బతుకమ్మ సంబరాలను అంగ అంగరంగ వైభవంగా జరుపుతూ ఉన్నారు. నేను ఈ బతుకమ్మ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా నేను విషెస్ తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా అమ్మవారి దీవెనలు ప్రతి ఒక్కరిపైన ఉండాలి. ప్రతి కుటుంబంలో సుఖ సంతోషాలు, ఆరో ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆ అమ్మవారి దీవెనలు ప్రతి ఒక్కరిపైన ఉండాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తూ, మరి తప్పకుండా ఇదే విధంగా గతంలో మీరు చూసినట్టయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బతుకమ్మ సంబరాలను తెలంగాణ పండుగగా ఈరో ఈరోజు ప్రపంచానికే చాటి చెప్పిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కింది. మరి గతంలో చూసినట్టయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి మేమందరం కూడా నిరుపేదలు కూడా సంతోషంగా జరుపుకోవాలా అనే ఉద్దేశంతో బతుకమ్మ చీరల పంపిణీ కార్యక్రమము ఇవన్నీ కూడా చేసేవాళ్ళం. ప్రతి నియోజకవర్గంలో మరి సంబరాలకు కూడా ప్రభుత్వం నుంచే ఈ అండ అండగా నిలబడి స్పాన్సర్ చేసి ఈ ఒక తెలంగాణ స్టేట్ ఫెస్టివల్గా ని నిర్వహించే వాళ్ళం. మరి ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుంచి అవి కూడా కరువైనాయి అని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఎక్కడ చూసినా కానీ ఎంతోమంది అన్నా మాకు బతుకమ్మ చీరలు రాలేదు అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తూ ఉన్నారు. మరి అది ఏదేమైనా తప్పకుండా ప్రజలు ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఈరోజు మిస్ అవుతూ ఉన్నారు. కేసీఆర్ గారి పాలనను ఈరోజు మిస్ అవుతూ ఉన్నారు. ఈరోజు చూసినట్టయితే ఏ గల్లీలో చూసినా ఇప్పటివరకు నేను దాదాపు పదిహేను వివిధ లొకేషన్స్కి వెళ్ళి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఎక్కడ చూసినా సొంతంగా ఇట్లా మా నాయకుల హయాంలో, మా నాయకుల ఆధ్వర్యంలో ఈ విధంగా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా సాయిపూర్లో ప్రతి సంవత్సరం కూడా నరసింహులన్న గారి కుటుంబం ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తూనే ఉంది. గతంతో పోలిస్తే మరి ఈసారి ఇంకా పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నారు. నేను వాళ్ళకి ప్రత్యేకంగా నరసింహులన్న గారికి, దీపక్కకు, అక్కకు ప్రతి ఒక్కరికి కూడా నేను మళ్ళొక్కసారి నేను ప్రజలందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి భవిష్యత్తులో కూడా ఇదే విధంగా అందరూ కూడా కలిసిమెలిసి ఇంకా పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలను జరుపుకుందామని చెప్పి నేను తెలియజేస్తూ తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ముందుగా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించి మరి ఇక్కడ అందరూ ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏదైతే ప్రేమ అభిమానం చూపెట్టినారో తప్పకుండా ఒక కుటుంబ సభ్యుడిలాగా నన్ను ఇక్కడ ఆదరించినారో నేను ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ.
సార్ సార్ కాంగ్రెస్ పాలన చూశారు, బీఆర్ఎస్ టెన్ ఇయర్స్ పాలన చూశారు. టెన్ ఇయర్స్ పాలన బెస్టా లేకపోతే కాంగ్రెస్ వైఫల్యం అని అనుకుంటున్నారా? మామూలుగా
మీరు చూసినట్టయితే మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి అన్ని వర్గాల ప్రజలకు, రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, యువత కావచ్చు, అందరికీ కూడా ఈరోజు పెద్దపీటగా నిల నిలబడి ప్రతి ఒక్కరిని ఆదుకొని ఈరోజు తెలంగాణ రూపురేఖలు మార్చిన ఘనత, తెలంగాణని అన్ని రంగాలలో అభివృద్ధి చేసిన ఘనత. తాండూరుకి చూసినట్టయితే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా దాదాపు పదహారు వందల ఎనభై కోట్ల రూపాయల నిధులను తీసుకొచ్చి ఇక్కడ ప్రతి గ్రామము, ప్రతి పట్టణం, ఇదే సాయిపూర్, మనం ఇక్కడ నిలబడ్డ సాయిపూర్కే ఎవ్వరూ కూడా ఊహించని విధంగా కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఇక్కడ ఎంతో అభివృద్ధి మేము జర చేయడం జరిగింది. అంతేకాదు ఈరోజు తెలంగాణ పైన ప్రత్యేక ప్రేమతోని కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, బీఆర్ఎస్ మంత్రులందరూ, బీఆర్ఎస్ ప్రభుత్వం అంతా కూడా చిత్తశుద్ధితోని మరి మన తెలంగాణను అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో తెలంగాణను దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా చేయాలని ఒక పట్టుదలతో, ఒక కార్యదీక్షతతో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేస్తే, ఈ రెండు సంవత్సరాలు కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి అది కూడా ప్రజలకు అన్ని మభ్య మాటలు, అబ అబద్ధపు మాటలు, అబద్ధపు హామీలు ఇచ్చి ఈరోజు మోసం చేసి గత రెండు సంవత్సరాల నుంచి ఘోరంగా విఫలమైన విషయం ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. గతంలో ఉన్న స్కీమ్స్ కూడా ఈరోజు అమలు చేయడానికి చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఈరోజు ప్రజలందరూ కూడా వాపోతూ ఉన్నారు. సో తప్పకుండా మా మాకున్న చిత్తశుద్ధి, మాకున్న తెలంగాణ పట్ల ప్రేమ, తెలంగాణ ప్రజల పట్ల ప్రేమ కాంగ్రెస్ వాళ్లకు లేదు అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది.
Thank you sir. చూసారు కదా, ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. తెలంగాణ అంటే బతుకమ్మ, బతుకమ్మ అంటే తెలంగాణ. ఈ నేపథ్యంలో పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో బడుగు బలహీన వర్గాలకు బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా మంచి చేసిందని, రెండేళ్ల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందిందని మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అన్నారు. కెమెరామెన్ మల్లేష్తో జగతి, తాండూర్, జెట్ న్యూస్.